హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? dondakaya pachadi అన్నంలోకి కలుపుకొని తిన్నా, చపాతీలోకి తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా దొండకాయలని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకోవాలి. బాండ్లీలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 స్పూన్లు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి ఇలా 2 ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులోకి 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కాస్త చింతపండు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. దొండకాయ ముక్కల్లోకి మీడియం సైజుగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని దొండకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలండి. మూత తీసి చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. మరో 2 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. దొండకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి దొండకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మరో 2 నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. దొండకాయ ముక్కలు కాస్త చల్లారే లోపల ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని ఇందులోకి వేసుకోవాలి. అలాగే పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అదే మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. దొండకాయ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుందాం. దొండకాయ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పోపు గిన్నె పెట్టుకోవాలి. పోపు గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి.
ఎండుమిర్చి, దంచుకున్న తెల్లగడ్డలు, 2 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపుని పచ్చడిలోకి వేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా dondakaya pachadi రెడీ అయిపోయింది. dondakaya pachadi చపాతీలోకి తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.